హాయ్, హలో, నమస్తే అందరికీ. నిన్న నా వ్లాగ్ని నేను చెప్పిన అందరూ చూసి సపోర్ట్ చేసినందుకు అండ్ ఇన్ని కామెంట్స్ వచ్చినందుకు, ఇన్ని లైక్స్ వచ్చినందుకు, ఇన్ని వ్యూస్ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. వచ్చింది కొన్ని అయినా నాకు అదే ఎక్కువ అనమాట. చూశారు, నా మాటను నిలబెట్టి చూసినందుకు మీ అందరికీ చాలా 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 thank you. And ఏంటంటే ఇంకా ఈరోజు శుక్రవారం కదా. సో శుక్రవారం ఈరోజు వ్లాగ్ ఏంటంటే, శుక్రవారం అని కాదు, మామూలుగా నేను వ్లాగ్ ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడు మాకు ఇక్కడ సావన్ నడుస్తుంది తెలుసు కదా. జార్ఖండ్, మేము ఉంటుంది జార్ఖండ్లో దేవ్ఘర్ అనేసి ప్లేస్లో. అండ్ ఇక్కడ బాబా బైద్యనాథ్ ధామ్ అనేసి ఫేమస్ శివుని టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్లో ఇప్పుడు సావన్ ఇక్కడ ఈ నెల మొత్తం జరుగుతుంది. Next month August, June, July, ఇది జూలై కదా, ఆగస్ట్ 9 వరకు కూడా ఈ సావన్ మొత్తం నడుస్తుంది అనమాట. జూలై 9 నుంచి స్టార్ట్ అయ్యి మన ఆగస్ట్ 9 వరకు ఎండ్ అవుతుంది. సో ఈ నెల మొత్తం ఇక్కడ ఎవ్వరు నాన్ వెజ్ తినరు, మేము కూడా తినటం లేదు. సో ఏంటంటే ఇక్కడ చాలామంది బయట నుంచి కూడా వచ్చి ఇక్కడ శివునికి పూజలు చేసుకొని వెళ్తారు. చాలా మంచిది అండ్ చాలా ఫేమస్ టెంపుల్ కూడా. చాలామంది ఇక్కడికి వచ్చి విజిట్ అవుతూ ఉంటారు. ఎప్పుడన్నా నేను వెళ్ళినప్పుడు కూడా నేను చూపిస్తాను, ఓకేనా. ఈ మెయిన్ ఈ సావన్లో లేడీస్ ఏం చేస్తారు అంటే, ముత్తైదులు అంటాం కదా, వాళ్ళు ఏం చేస్తూ, వాళ్ళు ఎట్లా రెడీ అవుతారు, ఎలా ఉంటారు అంటే డైలీ ఇంట్లో పూజలు చేసుకుంటారు. అలాగే టెంపుల్కి కూడా, శివాలయంకి కూడా వెళ్తారు, డైలీ పూజ చేసుకొని వస్తారు. సో వాళ్ళు ఎలాగ రెడీ అవుతారు, ఎలా ఉంటారు. నాకు గ్రీన్ కలర్ పచ్చ రంగు చీర లేదు కాబట్టి నేను కట్టుకోలేదు. డైలీ పచ్చ రంగు చీర కట్టుకుంటారు, చేతికి పచ్చ గాజులు వేయించుకుంటారు, అలాగే కాళ్ళకి పారాణి పెట్టుకుంటారు. ఆ పారాణి ఎలా పెట్టుకుంటారో నాకంటే నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అంటే నేను పెట్టుకుంటున్నాను కాబట్టి నాకు అన్ని డిజైన్స్ రాదు, నేను నార్మల్గా పెట్టేసుకుంటాను. సో అదేంటంటే నేను చూపిస్తాను. గోరింటాకు కూడా పెట్టుకుంటారు, గోరింటాకు ఇంకా పారాణి ఇట్లాగే ఎప్పుడు ఇలాగే రెడీ అయ్యి నీట్గా ఉంటారనమాట. సో అది ఎలాగ చేస్తారో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేను ఒక కాలికి ఫుల్గా పెట్టేశాను, ఓకేనా. ఫుల్గా పెట్టేశాను. ఇలాగ మొత్తం పెట్టేసుకోవాలి. తెలుసు కదా పారాణి అంటే ఎలా పెట్టుకుంటారు. ఇక్కడ కూడా నేను పెట్టుకున్నాను, కానీ వీడియో అప్పుడు కరెంట్ లేదు, వీడియో షూట్ చేశాను.
ఇది పెడుతూ వీడియో షూట్ చేద్దామని అనుకున్నాను, కానీ చేశాను, కానీ కరెంట్ లేదు కదా. సో మళ్ళీ కరెంట్ వచ్చింది. కరెంట్ రాగానే నేనేం చేశాను, మళ్ళీ ఆ వీడియో మొత్తం డిలీట్ చేసి ఎలా పెట్టుకుంటున్నానో మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు పెట్టుకున్న దాన్ని మళ్ళీ తీసి నేను పెట్టుకోవడం చూపించలేను కదా. వీళ్ళు దీనికి ఒకటి ఇస్తారు, దాంతో పెట్టుకోవచ్చు, లేదంటే ఇయర్ బడ్స్తో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మిడిల్లో మనము ఏదంటే అది డిజైన్ వేసుకోవాలి. అది ఎలాగో నేను చూపిస్తాను, ఓకేనా? నాకు పెద్దగా రావు కాబట్టి కోన్తో అయితే నేను పెట్టుకోగలుగుతాను. సో ఇది మనకి కోన్ కాదు కాబట్టి నాకు ఇది దీంతో అయితే పెద్దగా డిజైన్స్ రావు. సో ఏదో వచ్చిన కాడికి అలా పెట్టేసుకుంటాను, కానీ కంపల్సరీ ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఈ సావన్ మొత్తము ఇలాగా నెల మొత్తం పెట్టుకోవాలి. వీడియో పెద్దగా అవుతుందని ఏమీ ఫీల్ అవ్వకండి, బాగానే ఉంటుంది చూడండి. మనకి డిజైన్స్ రావమ్మా, అందుకే ఇలా పెట్టేసుకుంటున్నాను. బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. కామన్ డైలాగ్, మీ అన్నుది కామన్ డైలాగ్ ఇది. Like, share, comment, like.